Welcome to S N channel. Telangana రాష్ట్రంలో కొత్తగా నాలుగు పథకాలకు మండలంకో గ్రామం ఎంపిక. తొలుత అక్కడ పథకాలు వంద శాతం అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే గ్రామ సభల్లో లక్షల దరఖాస్తుల స్వీకరణ, మార్చి చివరి నాటికి లబ్ధిదారుల ఎంపిక పూర్తి. ఒకేసారి ఇన్ని పథకాల అమలు ఇదే మొదటిసారని డిప్యూటీ సీఎం వెల్లడి. తల తాకట్టు పెట్టైనా పథకాలు అమలు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా కొత్త రేషన్ కార్డులతో పాటు ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా పథకాలు నేడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించనున్నట్టు డిప్యూటీ సీఎం విక్రమార్క ప్రకటించారు. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియపై సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. అనంతరం మంత్రులు తుమ్మల, పొంగులేటి, ఉత్తమ్ కుమార్తో కలిసి డిప్యూటీ సీఎం విక్రమార్క సచివాలయంలో మీడియాతో మాట్లాడారు. నేడు ప్రారంభించనున్న నాలుగు పథకాలకు శాచురేషన్ పద్ధతిలో ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకున్నట్టు తెలిపారు. అక్కడ నాలుగు పథకాలకు వంద శాతం అమలు చేస్తామని స్పష్టం చేశారు. అనంతరం మిగతా గ్రామాల్లో ఇంప్లిమెంట్ చేస్తామని తెలిపారు. ఏకకాలంలో నాలుగు సంక్షేమ పథకాలు ప్రారంభించడం చరిత్రాత్మకమని వివరించారు. ఈ పథకాల కోసం ప్రజల నుంచి లక్షల్లో దరఖాస్తులు వచ్చాయన్నారు. మార్చి చివరి నాటికి లబ్ధిదారుల గుర్తింపు ప్రక్రియ పూర్తవుతుందని తెలిపారు. రాష్ట్రంలో డెబ్బై నుంచి డెబ్బై మూడు శాతం వరకు ఆహార భద్రత కల్పించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు వివరించారు. వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇస్తామన్నారు. భూమి లేని నిరుపేదల ఉపాధి హామీ పథకంలో ఇరవై రోజుల పాటు పనిచేసిన వారందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందిస్తామని వారు చెప్పారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.